Welcome back to V News. Telugu Desam party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం పీనారిపాలెంలో గల బాల సదనంలో ఉన్న పిల్లలకు విజయ్ యువజన ఆధ్వర్యంలో గచ్చపు వీధి సతీష్ మరియు గునుపూడి సాయి కలిసి పిల్లలకు కావలసిన books, pens, sketch pencils, glycerin, soaps, coconut oil, body lotion, washing machine liquid, పిండి గ్రైండరు, బిస్కెట్లు, అరటిపండ్లు, కమలా పండ్లు, స్వీట్స్ అందజేశారు. అనంతరం కేక్ కట్ చేసి చింతకాయల విజయ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ వార్డు ఇన్ఛార్జ్ లాల మురళీకృష్ణ, వార్డు నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సతీష్ మాట్లాడుతూ విజయ్ అన్న రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు సేవ చేసి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరారు.
ఆమె సైడ్ సైడ్ సైడ్గా.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పుట్టినరోజు, విజయబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పిల్లలకి మేము అలా డొనేట్ చేయడం జరిగింది. బుక్స్, తర్వాత వాళ్ళకి ఏవైతే కావాలో నిత్యావసర సరుకులు, అవి మేము విజయన్న ఫాలోవర్స్గా మేము డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన సాయి, నేను అనుకుని చేసామండి. దీనికి ఫస్ట్ నుంచి నేను అనుకున్న నాయుడికి, తర్వాత చెప్పిన వెంటనే మురళని ఇలా చేద్దాం అనుకుంటున్నాం అన్నయ్య, ఇక్కడ ఇలా చేద్దాం అంటే నాకు సహకరించి వీళ్ళందరినీ ఒక డెడికేషన్తో కూర్చోబెట్టి స్టడీలో ఉంచినందుకు మురళి గారికి, తర్వాత నా తోటి మా విద్యార్థి, మా వీధి కుర్రలైన కృష్ణమోహన్, రాజేషు, అలాగే సంతుస్వామి, నాయుడన్న, ఇలా పేరు పేరున ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలండి. అంటే విజయన్న ఫాలోవర్స్ ఏంటంటే, విజయాన్ని ఎప్పుడు సోషల్ వర్క్ అనేది ముందు ఉండాలి, అది రాజకీయం తర్వాత. ఫస్ట్ మనకి 10 మనిషికి ఏదైనా మనం సాయం చేస్తే ఆ తర్వాత కాదు నువ్వు ఒక ఇద్దరు సాయం చేస్తానని ఒక కొటేషన్ తోటి మేము ఎప్పుడు ఆయన ఫాలోవర్స్గా మేము వెళ్తామండి. ఇదే కాదు, పెద్ద బర్త్డే అయినా, రాజేష్ అన్న బర్త్డే అయినా, విజయన్న బర్త్డే అయినా సరే ఏదో ఒక సోషల్ వర్క్ చేయాలనే ఒక ఉద్దేశంతో మేము చేస్తామండి. అలాగే ఈరోజు విజయన్న బర్త్డే సందర్భంగా ఇక్కడ వీళ్ళకి ఇది ఒక గ్రైండర్ అడిగారండి. గ్రైండర్ మేము ఇవ్వాలనుకుని ఇచ్చామండి. తర్వాత వాళ్ళకి బుక్స్, పెన్స్ కూడా మేము ప్రొవైడ్ చేసామండి. ఇలాగే విజయన్న ఎన్నో బర్త్డేలు మంచిగా అలా జరుపుకొని సొసైటీకి ఉపయోగపడే పనులు ఆయన ఫాలోవర్స్గా మేము చేస్తూ కొంచెం ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము.
Happy birthday! Happy birthday! Happy birthday!
అమ్మ తల్లి, ఈ రోజు ఏంటి విశేషం మీకు తెలుసు కదా? ఏంటి? విజయన్నయ్య బర్త్డే. గట్టిగా చెప్పాలి.
Happy birthday! Happy birthday! Happy birthday!
ఈరోజు విజయన్నయ్య బర్త్డే సందర్భంగా ఈరోజు విజయన్నయ్య ఫ్రెండ్స్ గున్పూడి సతీష్, సాయి వీళ్ళందరూ కలిపి మీకు books, fruits, pens, sketches, soaps, ఆయిల్, బాడీ లోషను, అలాగే మీకు వంటకి సరిపోయే విధంగా ఒక గ్రైండరు, అందరికీ సరిపోయే విధంగా grinder, washing machine, washing powder మొత్తం అన్నీ కలిపి మీకు ఉపయోగపడే విధంగా మీకు ఇవన్నీ స్పాన్సర్ చేశారమ్మా విజయాన్ని బర్త్డే సందర్భంగా. ఇందాక పద్మమ్మ గారు వచ్చి మీకు అందరికీ కూడా డ్రెస్ ఇచ్చారు కదా, అందరికీ డ్రెస్ ఇచ్చారు కదా. ఓకే ఓకే, అందరూ కూడా బాగా చదువుకోవాలి. విజయాన్ని బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా మీకు అందరికీ ఉంటాయి. అయ్యన్న పాత్రుడు గారి కుటుంబం నుంచి వాళ్ళ ఇంట్లో ఏ అకేషన్ అయినా కానీ మీకు ఏది కావాలో అది తెచ్చి మీకు ఇస్తారు. మీరు బాగా చదువుకోవాలి. అయ్యన్న పాత్రుడు గారు ఎప్పుడు కూడా పిల్లలు ఎప్పుడు బాగా చదువుకోవాలని ఎప్పుడు కోరుకుంటారు. మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. అందరికీ, తల్లిదండ్రులకి, సమాజానికి మంచి పేరు తెచ్చే విధంగా మెలగాలి. Happy birthday Vijaya, happy birthday, happy birthday.
నిరంతర వార్తల సమాచారం కోసం మా వి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.